నిర్మల్ జిల్లా బాసర ట్రిపుల్ IT దగ్గర హైటెన్షన్ నెలకొంది. ఈ నెల పదకొండవ తేదీన ఇంటర్ విద్యార్థిని స్వాతిప్రియ ఆత్మహత్యకు పాల్పడగా ఏబీవీపీ నాయకులు ట్రిపుల్ IT ముట్టడికి వచ్చారు. బాసర సెక్యూరిటీ సాయినాథ్ అనే వ్యక్తిపై కర్రతో దాడి చేయగా తల పగిలి తీవ్ర గాయాలయ్యాయి. నిరసనగా ఆర్జీయూకేటీ ముట్టడికి రాష్ట్ర కమిటీ నాయకత్వం పిలుపునిచ్చింది. ఎక్కడా ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా జిల్లా S P Janaki Sharmila triple I T దగ్గర భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. భైంసా, బాసర, మూతల్లో ఏబీవీపీ నాయకులను పోలీసులు ముందస్తు అరెస్ట్ చేశారు. నిర్మల్ జిల్లా బాసర ట్రిపుల్ IT దగ్గర హైటెన్షన్ నెలకొంది. ఈ నెల పదకొండవ తేదీన ఇంటర్ విద్యార్థిని స్వాతిప్రియ ఆత్మహత్యకు పాల్పడగా ఏబీవీపీ నాయకులు ట్రిపుల్ IT ముట్టడికి వచ్చారు. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ ద్వారా తెలుసుకుందాం. శ్రీనివాస్, ఎప్పుడు కూడా బాసర ట్రిపుల్ IT అంటే వార్తల్లో ఉంటూనే ఉంటుంది. అక్కడ ఉన్నటువంటి వసతులకు సంబంధించి కావచ్చు, ఇటువంటి ఇన్సిడెంట్స్ కావచ్చు. ఇప్పుడు స్వాతిప్రియ ఆత్మహత్యకు పాల్పడడం, దానికి సంబంధించి రీజన్ సంబంధించి ఏబీవీపీ నాయకులకి అక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీకి మధ్య వాగ్వాదం, అక్కడ దాడికి సంబంధించినటువంటి ఘటనలో ఆయనకి తలపగలడం, ఇవన్నీ చూస్తూ ఉన్నాం. ఇప్పటికీ అక్కడ ప్రజెంట్ సిచ్యువేషన్ ఏ విధంగా ఉంది? ఏదైనా కంట్రోల్లోకి వచ్చిందా? పోలీసులు కూడా అక్కడ చేరుకోవడం జరిగింది కదా.
ట్రిపుల్ IT వద్దనైతే హైటెన్షన్ వాతావరణం అయితే కొనసాగుతుంది. పూర్తిగా బాసర ట్రిపుల్ IT మాత్రం పోలీసుల మూడంచెల భద్రత వలయంలోనైతే ఉన్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఈ నెల పదకొండవ తేదీన పీయూసీ సెకండ్ ఇయర్ చదువుతున్నటువంటి విద్యార్థిని స్వాతిప్రియ ఆత్మహత్యకు పాల్పడగా ట్రిపుల్ ఐటీకి ముట్టడికి వెళ్లినటువంటి ఏబీవీపీ నాయకులకి ఇటు బాసర సెక్యూరిటీ సిబ్బంది సిఐకి మధ్య వాగ్విదా వాగ్వివాదం చోటు చేసుకోవడం, మరోవైపు సెక్యూరిటీ సిబ్బంది కర్రలతోటి ఏబీవీపీ నాయకులపై దాడి చేసిన సంగతి మనకు తెలిసిందే. ఈ ఘటనలో సాయినాథ్ అనే ఏబీవీపీ నాయకునికి తల తల పూర్తిగా తలపగిలి తీవ్ర గాయాలు కావడంతో అయితే అతన్ని నిర్మల్ నిజామాబాద్ ఆసుపత్రికి తరలించి చికిత్సను అయితే అందించారు. ఈ నేపథ్యంలో ఆర్జీయూకేటీ ముట్టడికైతే ఏబీవీపీ రాష్ట్ర కమిటీ నాయకత్వం అయితే పిలుపు ఇచ్చిన నేపథ్యంలో ఈ రోజు తెల్లవారుజామున ఆ బాసర రైల్వే స్టేషన్ లో ట్రైన్ దిగి ట్రిపుల్ IT ముట్టడికి వెళ్తున్నటువంటి ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన దాదాపు ముప్పై ఐదు మంది ఏబీవీపీ నాయకులను బాసర రైల్వే స్టేషన్ వద్దనే పోలీసులు ముందస్తుగా అరెస్టు చేసి పోలీస్ స్టేషన్లకైతే తరలించారు. అయితే ఉదయం నుంచి కూడా పూర్తిగా బాసర ట్రిపుల్ IT వద్దనైతే ఆ పోలీసుల ఆంక్షలు అయితే కొనసాగుతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఆర్జీకేటీతో పాటు రైల్వే స్టేషన్ అమ్మవారి ఆలయం వద్ద భారీగా పోలీసులు మోహరించారు. ఆ బాసర అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి వచ్చిన భక్తుల్లో కూడా ఏబీవీపీ నాయకులు ఉన్నారంటూ కూడా పోలీసులు అమ్మవారి ఆలయంలో పూర్తిగా చెక్ చేశారు. కొంతమంది ఏబీవీపీ నాయకులను కూడా అరెస్ట్ చేసిన పరిస్థితులు అయితే ఉన్నాయి. అయితే వారు తాము అమ్మవారి సన్నిధానానికి దర్శనం చేసుకోవడానికి వచ్చినా కూడా దర్శనం కూడా చేయించుకోనివ్వలేదనేసి వాళ్ళు ఆగ్రహం వ్యక్తం చేస్తూ అమ్మవారి ఉత్తర ప్రాకార మండపం వద్ద ఆ నిరసన అయితే తెలియజేశారు. దీనితో పోలీసులు వారిని అరెస్ట్ చేసి ఆ పోలీస్ స్టేషన్ కి అయితే తరలించిన పరిస్థితులు అయితే ఉన్నాయి. అంతేకాకుండా ట్రిపుల్ IT వద్ద కవరేజ్ కి వెళ్ళినటువంటి మీడియాపై కూడా జిల్లా ఎస్పీ జానకి షర్మిలతో పాటు ఇతర పోలీసులు కూడా ఆంక్షలు అయితే విధిస్తున్నారు. కవరేజ్ చేసిన మీడియా ప్రతినిధులపై ఆ సెల్ ఫోన్లు తీసుకోవడం, కవరేజ్ చేసిన వీడియోలు కూడా డిలీట్ చేస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. అయితే ఆ గతంలో కూడా మనం నిత్యం చూస్తూనే ఉన్నాం, దాదాపు ఆ నెలకు రెండు నెలలకు ఒకసారి బాసర ట్రిపుల్ IT మాత్రం వార్తల్లోకి ఎక్కుతూనే ఉంది. ఈ గత రెండేళ్లలో దాదాపుగా తొమ్మిది మంది విద్యార్థులు అయితే ఆత్మహత్యలు చేసుకున్న పరిస్థితులు అయితే బాసరలో ఉన్నాయి. కేవలం ఆ ఇన్ఛార్జి వీసీని నియమించడం, విద్యార్థులపైన పూర్తి స్థాయిలో పర్యవేక్షణ లేకపోవడం, ఆ విద్యార్థులు కూడా మానసిక ఉల్లంఘనకు గురై ఆత్మహత్యలకు పాల్పడుతున్నారనేసి విద్యార్థి సంఘాలు ఆరోపణలు చేస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. అయితే బాసర ట్రిపుల్ ఐటీలోకి ఇటు విద్యార్థి సంఘాలు కావచ్చు, మీడియాని కూడా ఆ లోపలికి వెళ్ళనీయని పరిస్థితులు అయితే ఇక్కడ ఉన్నాయి. ఇటు విద్యార్థులకు సంబంధించిన ప్రాబ్లమ్స్ తెలుసుకుందామన్నా కూడా లోపలికి వెళ్ళనీయలేని పరిస్థితులు అయితే ట్రిపుల్ ఐటీలో ఉన్నాయి. అయితే ఇటు విద్యార్థి సంఘాలు కూడా చెప్తున్నది ఒకటే, కేవలం సెక్యూరిటీ సిబ్బందితో పాటు ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జి వీసీల పాలన పూర్తిగా సరిగా లేకపోవడం వల్లనే ఆ విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఇప్పటికైనా ఆ కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తి స్థాయిలో ఆ ఇన్ఛార్జ్ వీసీలను కాకుండా రెగ్యులర్ వీసీని నియమించాలనేసి డిమాండ్ చేస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. అయితే గతంలో ఏదైతే గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో విద్యార్థులు చేస్తున్న ఆందోళనకు మద్దతు ఇస్తూ ఆ ప్రస్తుత సీఎం రేవంత్ రెడ్డి బాసర గోడ దూకి విద్యార్థుల సమస్య తీసుకోవడానికి వెళ్లిన నేపథ్యంలో పోలీసులు అరెస్ట్ చేసిన సందర్భాలు కూడా చూసాం. అయితే సీఎం గా తను ప్రమాణ స్వీకారం చేసి పది నెలలు అవుతున్నా కూడా బాసర ట్రిపుల్ ఐటీలో ఉన్న సమస్యలు ప్రతి ఒక్కటి సీఎం తెలిసినా కూడా వాటిపైన ఎందుకు దృష్టి పెట్టలేదనేసి విద్యార్థులతో పాటు విద్యార్థి సంఘాల నాయకులు కూడా ఆగ్రహం అయితే వ్యక్తం చేస్తున్నారు. విద్యార్థుల సమస్యలు ఉన్నాయని తెలిసినా కూడా వాటిని పరిష్కరించడంలో గత ప్రభుత్వం విఫలమైంది. ఈ పది నెలల కాలంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా విఫలమైందనేసి ఆ విద్యార్థి సంఘాల నాయకులు అయితే ఆరోపణలు చేస్తున్నారు. ఇక్కడికి వచ్చినటువంటి విద్యార్థులు మానసిక ఒత్తిడితోటి ఆత్మహత్యలకు పాల్పడుతున్నతోటి ఇటు విద్యార్థులతో ఇతర విద్యార్థులతో పాటు కుటుంబ సభ్యులు కూడా ఆందోళన చెందుతున్నారు.
పూర్తిగా తమ ఇక్కడ నుంచి తమ భవిష్యత్తుకు పూలబాటలు వేసుకోవడానికి వస్తున్నటువంటి విద్యార్థులు చిన్న ప్రాయంలోనే ఇటు ఆత్మహత్యలు చేసుకోవడం అయితే అందరినీ కలిసివేస్తుంది.
Right
ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి ఆ విద్యార్థుల సమస్యలపై పూర్తిగా వారికి ఎటువంటి సమస్యలు లేకుండా చర్యలు తీసుకోవాలని కోరుతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. అయితే ఇప్పటికే ఇటు బాసర, ముథోల్, ఆ భైంసాతో పాటు నిర్మల్ జిల్లాలో ఉన్నటువంటి ఆ ఏబీవీపీ నాయకులతో పాటు ఇటు నిజామాబాద్ నుంచి వచ్చినటువంటి దాదాపుగా అరవై ఐదు మంది ఏబీవీపీ నాయకులను అయితే ఎక్కడికక్కడ అరెస్ట్ చేశారు. బాసర ట్రిపుల్ ఐటీకి వెళ్తున్నటువంటి దారులన్నీ కూడా పోలీసు వలయంలో ఉన్నాయి. పికెటింగ్లు ఏర్పాటు చేశారు. పూర్తిగా ఒక్కొక్క వాహనాన్ని తనిఖీ చేసిన తర్వాతనే బాసర ట్రిపుల్ IT మార్గాన్ని అయితే వెళ్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఆ evening వరకు కూడా ఈ అరెస్టుల పర్వం కొనసాగే అవకాశాలు అయితే ఉన్నాయి.
right
ఆశ.
right Srinivas, thanks for the update.